ఎన్టీపీసీ కృష్ణానగర్ రాధాకృష్ణ ఆలయం వద్ద దుర్గమాత అమ్మవారి నవరాత్రిలో భాగంగా శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణుమాలాని సోమవారం పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, బుక్స్ ను పంపిణీ చేశారు. ఎన్టీపీసీ కృష్ణానగర్లో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణుమలాని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దుర్గమాత అమ్మవారి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సోమవారం 8వ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా శ్రీధర్చార్యులు మంత్రోత్సవాల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారు సరస్వతి మాత అవతారంలో దర్శనమిచ్చిన సందర్భంగా వేణుమలాని ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ పేదరికంలో ఉన్న విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వేణుమలాని మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో తమ కుటుంబం చల్లగా ఉంటుందని, అమ్మ ఆజ్ఞ మేరకు తాను సంపాదించిన దాంట్లో కొంత పేదలకు సాయం చేస్తూ రావడం జరుగుతుందని తెలిపారు. అలాగే అమ్మవారి దయ ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. అనంతరం ఆ భక్తుల కోలాహలం మధ్య భవానీ మాలాధరణ భక్తులు భక్తి పరవశంతో భజన పాటలతో ఓరెత్తించారు.
అనంతరం భక్తులకు శ్రీధరాచార్యులు ఆరతి తీర్థ ప్రసాదాలను అందజేశారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా లక్కీ డ్రాలో గెలుపొందిన భక్తులకు బహుమతులను అందజేసి భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఉల్లాల సురేష్, ముకుందారెడ్డి, భక్తులు పాల్గొన్నారు.